కామారెడ్డి జిల్లా మద్నూరు మార్కెట్ అభివృద్ధికి అరవై తొమ్మిది లక్షలు మంజూరు అయినట్లు మార్కెట్ కమిటీ చైర్మన్ సౌజన్య రమేష్ తెలిపారు. మండల కేంద్రంలోని మార్కెట్ కార్యాలయం ఎదుట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వ్యవసాయ కమిటీ మంత్రి జూపల్లి కృష్ణారావు, జుక్కల్ MLA Thota Laxmikantha Rao చిత్రపటాలకు పాలాభిషేకం చేసి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న జుక్కల్ ఎమ్మెల్యేకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ సీఎంకు, ప్రతి ఒక్క ఎమ్మెల్యేకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరియు మన జుక్కల్ శాసనసభ్యులు శ్రీ తోట లక్ష్మీకాంతారావు సారికి సార్ గారికి మన మార్కెట్ కమిటీ తరపు నుండి మరియు మన సీనియర్ నాయకుల తరపు నుండి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే మన మద్నూర్లో చాలా పనులు పెండింగ్ ఉండడం జరిగింది. వాటిని మేము పాలకవర్గం మీటింగ్ నిర్వహించి అందరం డిస్కస్ చేసి ఈ పనులు అనేది పంపించడం జరిగింది. దానిని మన జుక్కల్ MLA Thota Laxmikantha Rao సార్ గారు ప్రత్యేక దృష్టి సారించి మరియు ఆయన చొరవతో ఇవన్నీ పనులకు ప్రొసీడింగ్స్ అనేవి తేవడం జరిగింది. అందులో భాగంగా యాభై ఒకటి లక్షలు మరియు పద్దెనిమిది లక్షలు ప్రొసీడింగ్స్ అనేవి రావడం జరిగింది. దీని కొరకు మేము సార్ మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి సార్ గారికి మరియు అగ్రికల్చర్ మినిస్టర్ సార్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.